అనకాపల్లి జిల్లా Yelamanchili ప్రభుత్వ హాస్పిటల్లో క్షతగాత్రులను హోంమంత్రి అనిత, ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ పరామర్శించారు. దగ్గరుండి మరీ వైద్య సేవలు పర్యవేక్షించారు. క్షతగాత్రులకు ధైర్యం చెప్పారు. మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు హోంమంత్రి అనిత ఆదేశించారు.
మ్యాజిక్ తో పాటు ఆటో ఢీకొనడంతో ఒక్కసారిగా ఎవరైతే గాయాల పాలైనటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించినంత వరకు విశాఖపట్నం నుంచి పాయకరావుపేట వెళ్తున్నటువంటి హోమ్ మినిస్టర్ ఈ ఏదైతే యాక్సిడెంట్ కి సంబంధించినంత వరకు చూసి చలించిపోయినటువంటి పరిస్థితి. శతగాత్రులకు సంబంధించినంత వరకు కూడాను అందరినీ తమ సొంత కాన్వేలో ఎక్కించి స్థానిక ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. నేరుగా ఆసుపత్రికి కూడా హోమ్ మినిస్టర్ అనితతో పాటుగా స్థానిక ఎమ్మెల్యే కూడా Yelamanchili ఆసుపత్రికి వెళ్లి శతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేందుకైతే మాత్రం కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవరైతే యాక్సిడెంట్ అయినటువంటి సమయంలో బాధితులు ఉన్నారో బాధితులందరికీ భరోసా కల్పిస్తూ వాళ్ళందరికీ కూడాను ఏదైతే యాక్సిడెంట్ అయినటువంటి సమయంలో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి చూసి చలించిపోయినటువంటి హోమ్ మినిస్టర్ తన సొంత కాన్వాయ్లో పంపించి హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఏదైతే విశాఖ నుంచి పాయకరావుపేట వెళ్తున్నటువంటి టైంలో అటువైపు ఏదైతే విశాఖ వస్తున్నటువంటి టాటా మ్యాజిక్ వ్యాన్కి ఆటో ఢీకొనడంతో ఈ ఘటన జరిగింది. దీనికి సంబంధించినంత వరకు శతగాత్రులందరినీ కూడా స్థానిక ఆసుపత్రికి హోమ్ మినిస్టర్ దగ్గరుండి తన కాన్వేలో పంపించినటువంటి పరిస్థితి. తన కాన్వేలో పంపించినటువంటి దాతృత్వంతో ఒక్కసారిగా స్థానికులు కూడా చలించిపోయినటువంటి పరిస్థితి. హోమ్ మినిస్టరే దిగి సొంతంగా ఏదైతే తన కాన్వేలో పంపించి నేరుగా హాస్పిటల్ ఎవరైతే శతగాత్రులు ఉన్నారో శతగాత్రులకి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మెరుగైన వైద్యం అందుతుందా లేదా అంటూ కూడా దగ్గరుండి పరామర్శించినటువంటి సిచ్యువేషన్ చూసి ప్రజలు కూడా హర్షభావం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు.